माता की भारत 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 माता।
జై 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 జై. సార్ బంద్ చెప్పి సార్. భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి
भारत माता की भारत माता की भारत माता।
జై జై. వెనకాల రండి అబ్బా, అందరూ వెనకాల. గౌడ్ అంకుల్ వస్తున్నాడు ఉండాలా?
ఉగ్రవాద దాడులను, ఉగ్రవాద దాడులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో శ్రీమతి బుట్టా రేణుక మేడం గారి ఆదేశాలతో ఈరోజు ఎమ్మిగనూరు నందు సోప్ సర్కిల్లో వైఎస్ఆర్ సర్కిల్ నుండి సోప్ సర్కిల్ వరకు ప్రొజెక్ట్ ర్యాలీ చేస్తూ ఈరోజు ప్రొజెక్ట్ ర్యాలీ చేయడం జరిగింది. ఇందులో ముఖ్య ముఖ్య విషయం ఏమిటంటే నిన్న జరిగినటువంటి కాశ్మీర్ ఉగ్ర దాడి తీవ్రంగా ఖండి ఖండిస్తున్నాం. ఇది హిందుస్థాన్. మేము తల్లి పిల్లల్లాగా ఈరోజు మా దేశంలో మేము బతుకుతున్నాం. ముస్లింలు, హిందువులు అందరూ కలిసిమెలిసిగా ఐక్యతతో బతుకుతున్నప్పుడు బతుకుతున్న వేళలో ఇలాంటి దాడులను చేయడం వల్ల మన దేశానికి ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడే అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఇలాంటిది మా ముస్లిం తరపున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము హిందూ ముస్లిం బాయ్ బాయ్ అంటూ మేము ఇక్కడ బతుకుతున్నాము. ఇలాంటివి వాళ్ళు దాడులు చేయడం వల్ల ఇట్లాంటివి మా ఏమైనా చేసినా కూడా మాలో ఎటువంటి చలనం ఉండదు. ఈరోజు మా హిందూ, ఈయన మా హిందూ, ఈయన మా ప్రేమానురాగాలు ఇలాగే ఉంటాయి. మీరు ఇలాంటి ఎన్ని దాడులు చేసినా కూడా హిందూ ముస్లింలు ఐక్యంగా బతుకుతామని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇరవై రెండో తారీఖున మంగళవారం రోజు భారతదేశంలో ఉన్నటువంటి కాశ్మీర్ భాగంలో ఉన్నటువంటి కాశ్మీర్లో టూరిజం కానీ ఒక పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి ప్లేస్ ఎక్కడైనా ఉంది అంటే భారతదేశంలో కాశ్మీర్ అని చెప్తారు. అటువంటి కాశ్మీర్లో టూరిజం చూసేదానికి చాలామంది పబ్లిక్ అంతా ప్రజలంతా కూడా పోయి ఆనందంగా ఉండాలా, సుఖశాంతులతో అక్కడ ఉండాలని చెప్పేసి టూరిజంగా వెళ్ళినటువంటి వారిని తీవ్రంగా ఖండ మరి వాళ్ళని హతం చేయడం అనేది భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా దీన్ని ఖండిస్తున్నారు. హిందూ మతం కానీ అన్ని కులాల ముస్లిమ్స్ కానీ ఆ బాయి బాయిగా ఉన్నటువంటి దేశంలో ఇటువంటి తీవ్ర ఇటువంటి దాడులు అనేది చాలా ఘోరము. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే కాశ్మీర్ వచ్చేసి భారతదేశంలో ఒక భూభాగం. అందులో మనమంతా కూడా కాశ్మీరులు కానీ మనమంతా కూడా హిందూ ముస్లిమ్స్ బాయి బాయి అన్ని కులాలు అందరు కలిసి బాయి బాగా మనం బాయి బాయిగా మనమంతా కూడా భారతదేశంలో ఐకమత్యంగా మనమంతా కూడా ఉన్నటువంటి దేశం భారతదేశం. ఇటువంటి దేశంలో ఇటువంటి తీవ్ర దాడులు జరగడం అనేది చాలా అన్యాయం. ఇదే దీన్ని ప్రతి ఒక్క మానవుడు ప్రతి ఒక్క మనుషులు అందరూ కూడా మనమంతా కూడా దీన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విషయంలో మరి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము ఈరోజు మరి సెంట్రల్ ఆఫీస్ ఆదేశాల మేరకు అయితేనేమి, అదే మాదిరిగా ఇన్ఛార్జ్ బుట్టా రేణుకమ్మ గారి ఆదే ఆదేశాల మేరకు ఈరోజు మనమంతా ఎమ్మిగనూరు పట్టణంలో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఏదైతే మన దేశంలో కాశ్మీర్లో జరిగినటువంటి తీవ్ర మరి ఘోరమైనటువంటి మరి ఘటన జరగడం అనేది దీన్ని ప్రతి ఒక్కరు కూడా మేమంతా కూడా ఖండిస్తున్నాం. ముఖ్యంగా ఈ విషయంలో మన భారతదేశ ప్రధాని కానీ లేదా ముఖ్యమంత్రులు కానీ మరి డిఫెన్స్ మినిస్టర్ కానీ అదేవిధంగా హోమ్ మినిస్టర్ ఈ విషయంలో తప్పకుండా వీళ్ళంతా తప్పకుండా భారతదేశం ఐకమత్యంగా ఉండేదానికి ఎంత కృషి చేయాలో అంత కృషి చేసి భారతదేశం అంతా కూడా అన్నదమ్ముల మాదిరిగా ఉండేదానికి ప్రతి ఒక్కరు సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నాయకులకు అదే మరి పెద్దలకు అందరికీ ప్రెస్ ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.
ఈరోజు వైఎస్ఆర్సీపీ కేంద్ర పార్టీ ఆదేశాల మేరకు ఇక్కడ వై ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్టా రేణుకమ్మ గారి ఆదేశాల మేరకు మొన్న కాశ్మీర్లో ఏదైతే ఉగ్రవాదుల దాడి అంటే పర్యాటకులు పోయినటువంటి వారిపై ఇలా అమానుషంగా దాడి చేసినందుకు ఈరోజు నిరసిస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలనే ఉద్దేశంతో ఈరోజు శాంతి ర్యాలీ వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఏర్పాటు చేయడమైనది. ఈ యొక్క దాడి మన యొక్క మానవాళికి చాలా అడ్డంకిగా ఉంది. ఇటువంటి మానవత ఉండేటువంటి ఎవరు చేయరు. ఇటువంటి దాడి చేసిన వాళ్ళని మానవ మృగాలుగా ఖండిస్తూ ఇటువంటి ఇటువంటి దాడులు మరీ మరీ రిపీట్ కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడాను ఈ యొక్క ఏవైతే నిఘా వర్గాలు ఉన్నాయో వాటిని నిఘా వర్గాల ద్వారా బాగా బందోబస్తు పెంచి రాబోయే రోజుల్లో ఇటువంటి దాడులు చేయరాదని కేంద్ర కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.